కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు సినిమాల్లో అయినా సినిమా బయటైనా సరే తన ముక్కుసూటి తత్వంతో అందరినీ ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు. ఇక అదే సమయంలో ఎక్కువగా విమర్శల పాలు కూడా అవుతుంటారు. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల చైర్మన్ మంచు మోహన్ బాబు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఏపీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడం లేదంటూ మోహన్ బాబు తిరుపతిలో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మోహన్ బాబు మాట్లాడుతూ 4.5 ఏళ్లుగా చంద్రబాబు నమ్మించి మోసం చేశాడని మండిపడ్డారు. తమ విద్యా సంస్థల్లో దాదాపుగా 19 కోట్ల మేరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, అవన్నీ పూర్తిగా బకాయిలుగా ఉన్నాయని ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించినా పట్టించుకోలేదని చెప్పారు. ఇక ఆఖరికి చంద్రబాబు తానే ఉత్తరాలు రాసినా ఫలితం లేదంటూ నిప్పులు చెరిగి నిరసనకు దిగారు. ఇక రాష్ట్రంలో ఉన్న పథకాలను అమలు చేయకుండా కొత్త పథకాలతో చంద్రబాబు మోసాలకు పాల్పడుతున్నారంటూ ఆయన కోపానికి గురయ్యారు. చంద్రబాబు ఒక అబద్ధాల కోరు, ఎన్ని అడ్డంకులు సృష్టించినా తన నిరసన ఆపడానికి లేదు అంటూ తన విద్యా సంస్థల్లోని విద్యను అభ్యసిస్తున్న బిడ్డల కోసమే ఈ ఉద్యమాన్ని నేను చేపట్టాను అంటూ మోహన్ బాబు స్పష్టం చేశారు. అయితే పోలీసులు ఆయన్ని అడ్డుకోలేక హౌస్ అరెస్ట్ చేశారు. ఈ విషయం మేరకు మోహన్ బాబు కూతురైన మంచు లక్ష్మి గారు తన ట్విట్టర్ అకౌంట్లో పేర్కొన్నారు. నేను ఇప్పటి వరకు ఏ చైర్మన్ రోడ్డు మీదకి దిగి పిల్లల ఫీజు బకాయిలు చెల్లించలేదని నిరసన చేసిన వ్యక్తిని చూడలేదు. ఆయన కావాలి అనుకుంటే హైదరాబాద్లోనూ లేకపోతే తిరుపతిలోనూ లగ్జరీ కారులో లగ్జరీ ఇంట్లో గడపచ్చు. కానీ ఎండలో అంత వేడిలో అంత వయసులో కూడా ఆయన పిల్లల కోసం నిరసన చేసి పిల్లల న్యాయం కోసం అక్కడ జరుగుతున్న నిజాయితీ లేని ఒక పక్షం కోసం పోరాడుతున్నారంటే నాన్న మీరు చాలా గ్రేట్ అని పేర్కొన్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు నేను చూసిన వ్యక్తుల్లో నువ్వు ఒక గొప్ప వ్యక్తివి నాన్న అంటూ పేర్కొన్నారు. అయితే ఈ విషయం మీద చాలామంది కామెంట్లు వస్తున్నాయి ట్విట్టర్లో. కొంతమంది అయితే ఎందుకని ఇలా జరిగింది అని కొంతమంది మోహన్ బాబునే విమర్శించటం, మరి కొంతమంది ఆయన్ని సపోర్ట్ చేయటం జరిగింది. మరి ఇంతకీ మీరేమంటారు? మోహన్ బాబు గారు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని ఆయన చేస్తున్న ధర్నా నిరసన కరెక్టే, కానీ ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.